దేశంలో కాంగ్రెస్ పోటీ చేసే లోక్సభ స్థానాలు క్రమంగా తగ్గిపోతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐదు వందల ఇరవై తొమ్మిది స్థానాల్లో పోటీ చేసిన హస్తం పార్టీ ప్రస్తుత ఎన్నికల్లో మూడు వందల ఇరవై తొమ్మిదికే పరిమితమైంది. యూపీఏ కూటమిలో ఉన్నప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల ఇరవై ఒక్క సీట్లలో బరిలోకి దిగిన కాంగ్రెస్ ఈసారి ఇండియా కూటమిలో పార్టీలు పెరగడం వల్ల తన సీట్లను బాగా కోల్పోయింది. కూటమిలో సర్దుబాట్లు సరిగా లేక వంద స్థానాల్లో ఇండియా పార్టీలు పరస్పరం తలపడాల్సిన పరిస్థితి నెలకొంది. మరోవైపు అధికార ఎన్డీఏకి నేతృత్వం వహిస్తున్న భాజపా మాత్రం ఎక్కడా పరస్పర పోటీ లేకుండా జాగ్రత్తలు తీసుకుంది. నాలుగు వందల నలభై ఆరు స్థానాల్లో పోటీ చేస్తున్న భాజపా మిత్రపక్షాలకు తొంభై ఏడు సీట్లు మాత్రమే కేటాయించినప్పటికీ విభేదాలు లేకుండా పరిస్థితులను చక్కబెట్టుకుంది.
దేశాన్ని అత్యధిక కాలం పాలించిన కాంగ్రెస్ పార్టీ మునుపెన్నడూ లేనంత తక్కువ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది స్థానాలకే ఆ పార్టీ పరిమితమైంది. వాటిలో ఇప్పటి వరకు రెండు వందల ఎనభై రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. తెలంగాణలో మూడు నియోజకవర్గాలు సహా ఇతర సీట్లకు ఇంకా ప్రకటించాల్సి ఉంది. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో హస్తం పార్టీ నాలుగు వందల పదిహేడు స్థానాల్లో పోటీ చేసింది. ఇన్నేళ్లు అదే అత్యల్ప సంఖ్య కాగా ఇప్పుడు అంతకంటే తక్కువ స్థానాలకు పరిమితమవుతోంది. ప్రధాని మోదీ నేతృత్వంలో బలంగా ఉన్న ఎన్డీఏను ఎదుర్కోవడం ఒంటరిగా సాధ్యం కాదన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రస్తుతం వివిధ రాష్ట్రాల్లో భావసారూప్య పార్టీలతో పొత్తులు కుదుర్చుకుంది. కర్ణాటక, తెలంగాణ, పంజాబ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, గోవా, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, సిక్కింతో పాటు ఆరు కేంద్రపాలిత ప్రాంతాల్లో మాత్రమే ఆ పార్టీ పూర్తి స్థానాల్లో పోటీ చేస్తోంది. మిగిలిన రాష్ట్రాల్లో మిత్రపక్షాలతో సీట్లు పంచుకుంది. ఉత్తరప్రదేశ్ ఎనభై, మహారాష్ట్ర నలభై ఎనిమిది, బీహార్ నలభై, తమిళనాడులో ముప్పై తొమ్మిది కలుపుకుని ఈ రాష్ట్రాల్లో మొత్తం రెండు వందల ఏడు స్థానాలు ఉండగా వాటిలో కాంగ్రెస్ కేవలం యాభై రెండు చోట్ల పోటీ చేస్తోంది. అంటే ఇరవై ఐదు పాయింట్ ఒకటి రెండు శాతం స్థానాలకే పరిమితమైంది. మిగిలిన వాటిని ఇండియా కూటమి మిత్రపక్షాలైన Samajwadi Party, R J D, Shiv Sena U B T, N C P Pawar, డీఎంకేకు వదులుకుంది. ఇరవై ఒక్క సీట్లున్న ఒడిశాలో ఇప్పటి వరకు పదిహేడు స్థానాలకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. మిగతా నాలుగింటిని జేఎంఎం, వామపక్షాలకు కేటాయించనున్నట్లు తెలుస్తోంది. గుజరాత్, హర్యానాల్లో ఆప్తో సీట్ల సర్దుబాటు చేసుకున్న కాంగ్రెస్ పంజాబ్లో మాత్రం అదే పార్టీతో తలపడుతుంది. పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్లో వామపక్షాలతో పొత్తు కుదుర్చుకుంది. కానీ కేరళలో లెఫ్ట్ కూటమితో హోరాహోరీ తలపడుతోంది.
కాంగ్రెస్ ప్రస్తుతం కేరళ, తెలంగాణ, కర్ణాటక, హర్యానా, మహారాష్ట్ర, పంజాబ్ల్లో మాత్రమే భాజపాకు బలమైన పోటీ ఇచ్చే స్థాయిలో ఉంది. యూపీ, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లో హస్తం పార్టీ, ఇండియా కూటమి పక్షాలు అంత గొప్ప స్థితిలో లేవని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లోని ఇరవై ఐదు స్థానాల్లో కాంగ్రెస్ బలహీనంగా ఉందనే భావన వ్యక్తమవుతోంది. ఒడిశా, పశ్చిమ బెంగాల్లో పోటీ భాజపా అక్కడి ప్రాంతీయ పార్టీలకు మధ్య ఉందని స్పష్టమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఉనికి పెద్దగా లేదు. ఫలితంగా మూడు వందల ఇరవై తొమ్మిది సీట్లలో పోటీ చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభావం కొన్ని రాష్ట్రాలకే పరిమితమని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇండియా కూటమిలో ఇరవై ఆరు పార్టీలు ఉండగా చాలా రాష్ట్రాల్లోని వందకు పైగా స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ తన మిత్రపక్షాలతోనే తలపడుతోంది. అత్యధికంగా నలభై ఒక్క స్థానాల్లో తృణమూల్ కాంగ్రెస్పై కాంగ్రెస్, సీపీఐ, సీపీఎం ఇతర మిత్రపక్షాలు స్వయంగా పోటీ పడుతున్నాయి. కేరళలోని మొత్తం ఇరవై స్థానాల్లో కాంగ్రెస్, లెఫ్ట్ ఫ్రంట్ మధ్య పోటీ నెలకొంది. రాజస్థాన్, పంజాబ్, ఉత్తరప్రదేశ్లో ఆరేసి, మహారాష్ట్రలో ఐదు, అసోం, జమ్మూ కాశ్మీర్లో నాలుగేసి స్థానాల్లో ఇండియా కూటమి పార్టీలో పరస్పరం తలపడుతున్నాయి. జార్ఖండ్లో మూడు, మధ్యప్రదేశ్లో రెండు చోట్ల ఇదే పరిస్థితి నెలకొంది. మరో ఎనిమిది రాష్ట్రాల్లో ఒక్కో చోట ఇండియా కూటమి పార్టీలు ఒకటిపై మరొకటి పోటీ చేస్తున్నాయి. మరోవైపు ఇరవై మూడు పార్టీలున్న ఎన్డీఏ కూటమి మాత్రం కలిసికట్టుగా పోటీ చేస్తోంది. ఎక్కడా పరస్పర పోటీ లేకుండా జాగ్రత్త తీసుకుంది. కూటమిలో అతిపెద్ద పార్టీ అయిన భాజపా నాలుగు వందల నలభై ఆరు చోట్ల పోటీ చేస్తోంది. వాటిలో ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా మరో పన్నెండు చోట్ల ఖరారు చేయాల్సి ఉంది. అత్యధికంగా యూపీలో డెబ్బై ఐదు చోట్ల భాజపా పోటీ చేస్తోంది. పశ్చిమ బెంగాల్, గుజరాత్, రాజస్థాన్, ఒడిశా, తెలంగాణ, జార్ఖండ్, పంజాబ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఈశాన్య రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని అన్ని స్థానాల్లోనూ భాజపా పోటీ చేస్తోంది. ఎన్డీఏలో రెండో అతిపెద్ద పార్టీ అయిన తెలుగుదేశం ఏపీలో పదిహేడు చోట్ల పోటీ చేస్తోంది. ఇప్పటికే ఆ పార్టీ అన్ని చోట్ల అభ్యర్థులను ప్రకటించింది. జేడీయూ పదహారు, శివసేన సిందే వర్గం పదమూడు, పీఎంకే పది, ఎల్జేపీ రామ్ విలాస్ పార్టీ ఐదు, ఎన్సీపీ ఐదు చోట్ల పోటీ చేస్తున్నాయి. ఏపీలో జనసేన రెండు చోట్ల పోటీలో నిలిచింది.